వానాకాలం వచ్చిందంటే చాలు మా ఊరి కర్రెవాగు కట్లు తెంపుకున్నట్టే వారుతుంటది. ఇక దాని దెబ్బకు బాటలు బంద్ అయ్యి పొల్లగాండ్లు బడికి పోరు, పెద్దోళ్ళు పనికి పోరు, ఎక్కడేసిన గొంగలే అక్కడనే అన్నట్లు అన్ని పనులు బంద్ అవుతాయి. ఎవరికన్నా పానం బాగలేకపోతే పెద్ద దవాఖానకు తోలుకపోవాలన్నా సరే మస్తు గోసైతుంటది అన్నట్టు బాట బంద్ అయిందంటే యాదికొచ్చింది. ఇగో గీ వార్త చూడుర్రోసారి.
ఆగ చూడర్రే, టన్నుల కొద్దీ సేపు పండ్లు నింపుకొని పెద్ద పెద్ద లారీలు పది పదిహేను దినాల సంది రోడ్ల మీదనే ఉన్నాయి. దేశంలో అన్ని దిక్కులకు సేపు పండ్లు ఎక్కువగా సప్లై చేసేది జమ్మూ కాశ్మీర్ దిక్కుకేంచే. అసోంటిది ఇప్పుడు గిట్ల లారీలన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్న జాగల్నే మురిగిపోతున్నాయి పండ్లన్నీ. అగో ఏంటికట్లయితాంది అని అంటారా? ఇంకేంటికి బాట బంద్ అయింది. మొన్నొచ్చిన పొట్టు పొట్టు వరదలకు జమ్మూ శ్రీనగర్లను కలిపే హైవే రోడ్డు కూలిపోయింది. మీద మీద వరదలు వచ్చేటాలకు దానికి రిపేర్లు చేయనికే సర్కారు వాళ్ళకే వశపడతలేదట. అందుకే గిట్ల వేల టన్నుల సేపు పండ్లు బండ్లలోనే మురిగే కథ అయింది. ఆఖరికి ఇట్లయితే కాదని సేపు పండ్లు తీసుకుపోనీకే ప్రత్యేక రైళ్లు నడిపిస్తున్నారట. మరిగా అసలే కాశ్మీర్ సేపు పండ్లు అంటే మస్తు పిరం, పబ్లిక్కు మస్తు పాయిరం. అసోంటిది సూత్త సూత్త కండ్ల ముంగట్నే ఖరాబ్ అవుతుంటే పానం మసి మసి కాదా? అందుకే రైళ్లల్లా సేపు పండ్లు సప్లై చేసే ఈకమతు చేసిండ్రట. ఏమైనా బాటలు బంద్ అయి మన దిక్కు జనాలే గోసపడుతుండ్రు అనుకున్నాం గానీ అటు జమ్మూ కాశ్మీర్ దిక్కు కూడా గోస పెద్దగానే ఉన్నది.